చూడండి ఫ్రెండ్స్, ఇలా నానబెట్టుకుంటే తొందరగా పొట్టు ఊడుతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నానినాక ఇలాగా క్లియర్ చేసేసుకోవాలి. పొట్టు ఉంటుంది, అలా తీసుకొని మంచిగా కడుక్కోవాలి సాఫ్గా. ఒక 10 నిమిషాలు నానినాక పులుసు వస్తుంది పైది. ఇలాగ బండకేసి గీసుకోవాలి, పైన ఉన్నది పొలుసు పోతుంది. ఓకే, చూడండి ఫ్రెండ్స్, ఇక ఎల్లిపాయ అల్లము పేస్ట్ చేసుకొని ఎండు చేపల్లోకి వేసుకోవాలి. ఇక టమాటీలు పేస్ట్ ఇలా చేసుకోవాలి, ఎండు చేపల్లోకి టేస్ట్గా ఉంటుంది. చూడు ఫ్రెండ్స్, ముందుగా ఇలా కళాయి తీసుకొని ఇలా ఆయిల్ వేసుకోవాలి. మిరగాయలు వేయలేదా? చూడండి ఫ్రెండ్స్, ఎర్రల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. ఇలాగ ఎండు చేపలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. వేగినాక అప్పుడు పసుపు. చూడండి ఫ్రెండ్స్, పసుపు వేసినాక ఇలా కలుపుకోవాలి. కారం,
టమాటా జ్యూస్,
వెల్లుల్లి అల్లం పేస్ట్, మనం ముందు పట్టుకున్న టమాటా పేస్ట్.
ఇదిగోండి పుదీనా ఆకులు ఇలా వేసుకోవాలి. చేపల కర్రీ వాసన రాకుండా ఉంటుంది.
ఇలా చింతపండు కలిపి దాంట్లో వేసుకుంటే టేస్ట్ వస్తుంది లాస్ట్లో.